నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భైంసా పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గంగా ప్రసాద్ను చుచుంద్ గ్రామస్తులు సోమవారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పురస్కారాలు అందుకోవడం అభినందనీయమన్నారు.
భైంసా పట్టణ ఏదైతే బాలికల ఉన్నత పాఠశాల కిసాన్ గల్లీ గౌరవ పీజీ హెచ్ఎం గారు రాచేవాడ గంగాప్రసాద్ గారు పెద్దలు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుంటూ ఏదైతే గత కొన్ని రోజుల క్రితం గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని పెద్దలు గంగాప్రసాద్ సార్ గారికి పేరు ప్రస్తావించడం, వీరి చేసినటువంటి సేవలను ప్రసంగించడం ఎంతో అభినందనీయమని తెలియపరుస్తూ, పెద్దలు గురువు గారు చూస్తూ ఉంటే ఇవాళ భైంసా పట్టణానికి చెందినటువంటి గర్ల్స్ హై స్కూల్ అక్కడ చూస్తూ ఉంటే గతంలో మరుగున పడి చెత్త చెదారంతో కూరుకుపోయినటువంటి పాఠశాలను అనేక అంగుళాల్లో సౌకర్యాలు కల్పిస్తూ చక్కని వాతావరణంలో పాఠశాలను తీర్చిదిద్దుకోవడం, అదేవిధంగా ముఖ్యంగా విద్యార్థినులు ఏదైతే పేద విద్యార్థులు పాఠశాలకు రాని విద్యార్థులను కూడా సొంత నిధులతో వారితో పాటు మిగతా ఉపాధ్యాయుల సహకారంతో ఆటో ఛార్జీలను కూడా వారి సొంత ఏదైతే వారికి వచ్చినటువంటి జీతంలో నుండి మరి వారు భరించుకుంటూ ఆ సౌకర్యాలను కూడా విద్యార్థులను కల్పించుకోవడం ఎంతో అభినందనీయం. అదేవిధంగా గతంలో చూస్తూ ఉంటే భైంసా మండలం చుచుంద్ గ్రామంలో కూడా హెచ్ఎంగా పనిచేసినటువంటి పెద్దలు అక్కడ కూడా అనేక సౌకర్యాలు తన సొంత నిధులతో కంపౌండ్ వాళ్ళు కానీ అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తూ అక్కడి పాఠశాలను కూడా మరి అయితే మండలంలోనే అత్యున్నతమైనటువంటి పాఠశాలను కూడా చక్కని వాతావరణం తీర్చిదిద్దడం, అదేవిధంగా ఇక్కడ కూడా ఉర్దూ మీడియం బాలికల పాఠశాలను కూడా గతంలో ఎక్కడ లేని విధంగా చక్కని ఆహ్లాదకరంగా చక్కని అందమైన పాఠశాలను, అదేవిధంగా విద్యార్థులు ఏ విధంగా అయితే సౌకర్యాలు లేని అనేక విషయాలపై తన సొంత నిధులతో సమకూర్చడం, తన సొంత నిధులతో చక్కని ఈ వాతావరణం తీర్చిదిద్దడం, మరి పాఠశాలలో ఉన్నటువంటి ఇతర అధ్యాపకుల బృందాన్ని కూడా వారు ఆదర్శంగా ఉంటూ తన బాటలో కూడా ఇతర ఉపాధ్యాయులు కూడా మరి వారి వెనుకనే ఉండడం, వారితో పాటు ఉండడం, మరి వారు ప్రశంసించుకోవడం ఎంతో అభినందనీయం అని తెలియపరుస్తూ వారిని దేవుడు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు చేయాలని, మేమందరం మీ వెంట ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోమారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రసంగించడాన్ని ఎంతో అభినందనీయమని తెలియపరుస్తూ మరి గంగా ప్రసాద్ గారిని కూడా సార్ గారిని మనస్ఫూర్తిగా అభినందనిస్తూ ధన్యవాదాలు ఏదైతే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
अच्छा थोड़ा मैं आता।
ZPSS गर्ल्स भैंसा किसान गली भैंसा की जानिब से आज हम बड़े खुश हैं कि हमारे स्कूल के हेडमास्टर जनाब राचेवाड़ गंगा प्रसाद साहब जब से इस स्कूल में पीजी हेडमास्टर की हैसियत से आए हैं, कई डेवलपमेंट के काम किए हैं। दोनों तरफ स्कूल होने के बावजूद उधर भी और इधर भी तेलुगु मीडियम में, उर्दू मीडियम में बराबरगी से डेवलपमेंट्स करते गए। बच्चों को जो कमी थी वो पूरा करें। इन कामों को देखते हुए, इस रिपोर्ट को देखते हुए 5 सितंबर को टीचर्स डे के मौके पर तेलंगाना के सीएम जनाब रेवंत रेड्डी साहब ने हमारे हेडमास्टर का जो नाम दिया है कि इस स्कूल में अपने ज़ाती पैसे से और ज़ाती दिलचस्पी से जो मैं डेवलपमेंट किए हैं, ये न सिर्फ हमारे हेडमास्टर बल्कि पूरे गर्ल्स स्कूल के स्टाफ के लिए बड़ी खुशी की बात है। इस पर हम चीफ मिनिस्टर साहब का और हमारे हेडमास्टर साहब का, दोनों का पूरे स्टाफ की तरफ से शुक्रिया अदा करते हैं। ये चंद कलमात।
గౌరవనీయులు గురువు పెద్దలైనటువంటి గురువు రాచేవాడు గంగా ప్రసాద్ సార్ గారు ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తూ స్వర్గీయ వాళ్ళ యొక్క సతీమణి అయినటువంటి రాచేవాడ్ పద్మావతి మేడం యొక్క జ్ఞాపకార్థము అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మరియు బీద విద్యార్థులకు ఎంతో తోడ్పాటు అందించడం చాలా గర్వించదగిన విషయం. అంతేకాకుండా ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా మా చుచుందు గ్రామం నుంచి పాంగిరి వెళ్ళటానికి అక్కడ మేము కనుక వెళ్తే అక్కడ మొత్తం వర్షంలో తడిసిపోయే వాళ్ళం. అక్కడ కూడా ఒక వాళ్ళ భార్య యొక్క జ్ఞాపకార్థం ఒక బస్సు షెల్టర్ అన్నది నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఈయనకు జీవితంలో ఎంతో ఉన్నతంగా చెంది మరియు ఆయనకు ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ సార్ గారిని సీఎం అభినందించడం చాలా గొప్ప విషయము. అంతేకాకుండా జీవితంలో ఎన్నో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని ఆ భగవంతుని వేడుకుంటూ సార్ గారిని అభినందిస్తున్నాం.